తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చర్చనీయాంశంగా మారిన టాపిక్ అయితే BC Reservation. సో దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Telangana state union leader, student union leader Anji గారు ఉన్నారు. సో వారి మాటలోనే ఒక్కసారి తెలుసుకుందాం. నమస్తే సార్, ఆ, చెప్పండి సార్, అసలు రిజర్వ్ BC Reservation చెయ్యాలా వద్దా, మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ డిక్లరేషన్లో భాగంగా వాళ్లకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళు ప్రకటించినారు. దాని ప్రకారంగా వాళ్ళు ఇస్తామని ముందుకు వచ్చినారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు అరవై పర్సెంట్ ఉన్నారు. అరవై పర్సెంట్లో మేము ఫార్టీ టూ పర్సెంట్ అడుగుతున్నాము. మాకు కావాల్సినంత రిజర్వేషన్ కూడా మేము అడుగుతలేము. అది న్యాయబద్ధమైంది, రాజ్యాంగబద్ధమైంది, కాబట్టి మాకు రిజర్వేషన్ ఇవ్వండి అని అన్ని బీసీ సంఘాలు అంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నది, ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్, బీజేపీ, మిగతా అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా రిజర్వేషన్ వద్దని వ్యతిరేకిస్తలేరు. ఇస్తే అది న్యాయబద్ధమైన డిమాండే. కాబట్టి మేము కంపల్సరీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఉస్మానియా విద్యార్థులుగా, విద్యార్థి నాయకునిగా మేము హర్షిస్తున్నాం, దాన్ని స్వాగతిస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ ఇంకొకటి ఆ న్యాయబద్ధమైన డిమాండ్ అని చెప్పేసి అంటున్నారు కదా, దాని వెనుకున్న అసలు రీజన్ ఏంటి, ఎందుకు న్యాయబద్ధంగా చేయాలి?
వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు బీసీలు, ఇప్పుడు ఎస్సీలు ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించినారు. అదేవిధంగా బీసీలు కూడా సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయబద్ధంగా ఎంత జనాభా ఉందో వాళ్ళకు అంత వాటా కావాలనుకుంటున్నారు.
ఓకే.
సరే, రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి చిక్కులు అనేవి ఉన్నాయి, ఇప్పుడు కాదంటలేము, కానీ అవి కూడా పరిష్కరించి మాకు రిజర్వేషన్ కల్పించండి అని అంటున్నారు. ఇన్ని రోజులు మేము స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏండ్ల నుంచి మేము వెనుకబడే ఉన్నాము. మా వర్గాల నుంచి కనీసం జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా లేని పరిస్థితులలో ఉన్నాము ఇంతవరకు. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ కల్పిస్తే మా వర్గాలు కూడా రాజకీయంగా ముందుకు వస్తాము. కాబట్టి అన్ని వర్గాలు కూడా అప్పుడు సమానంగా అభివృద్ధి చెందుతాయి ఈ రిజర్వేషన్ల వల్లనే. ఈ రిజర్వేషన్ లేకపోతే కొన్ని వర్గాలే ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే మనీ, పైసలు కొన్ని కొన్ని వాటి వల్ల కొంతమంది గెలుస్తున్నారు. రిజర్వేషన్ కల్పిస్తే ఆ రిజర్వేషన్ ఉపయోగ ఉపయోగించుకొని మేము కూడా సమాజంలోకి వస్తామన్న ఒక కాన్సెప్ట్ ఉంది కాబట్టి అది కల్పించాలి. అన్ని రాష్ట్రాలు కూడా కల్పించాలని మేము యూనివర్సిటీ విద్యార్థులు మేము కోరుకుంటున్నాము, దాన్ని స్వాగతిస్తున్నాము.
ఓకే ఓకే సార్, ఒకవేళ BC Reservation కా ఇస్తే మాత్రం అసలు దానివల్ల జరిగే బెనిఫిట్స్ ఏంటి, ఇఫ్ ఇవ్వకపోతే ఆ నష్టం ఏంటి, వచ్చే నష్టం?
ఇక్కడ ఆల్రెడీ గత కొన్ని సంవత్సరాల నుంచి బీసీ రిజర్వేషన్స్ లేకనే నష్టపోతా ఉన్నారు.
ఓకే.
ఎందుకు నష్టపోతున్నారు అంటే ఈ రోజు ఉన్న డిమాండ్ ఈ రోజు డిమాండ్ పుట్టింది కాదు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండి బీసీలకు కూడా జనాభా ప్రతిపాదకన ఎస్సీలకు ఎలాగైతే ఇచ్చామో ఎస్టీలకు ఇచ్చామో బీసీలను కూడా గుర్తించి బీసీలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా రాజకీయ వాటా ఇవ్వాలి, ఇందులో వాళ్ళు ఎవరి పర్సంటేజ్ ఎలాగైతే ఉందో ఆ రకంగా ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ పార్లమెంట్లో కొట్లాడింది దీని మీద. తను రాజీనామా చేసింది కూడా ఈ బీసీలకి సమానమైన వాటా దొరకట్లేదు, రాజకీయ రిజర్వేషన్స్ రావట్లేదు అని చెప్పేసి తను ఆ రోజు కొట్లాడిండు, దేశవ్యాప్త ఉద్యమం చేసిండు. సో దానికి భయపడ్డ తర్వాతనే మండల్ కమిషన్ ఒకటి వేసి మండల్ కమిషన్ రిపోర్టును కూడా అమలు చేయాలని చెప్పేసి చేయలేదు. సో మండల్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగానే మళ్ళీ కాన్షీరామ్ గారు బయటకు వచ్చి మండల్ కమిషన్ అప్లై చేయాలి, దాని రిమోట్ అమలు చేయాలన్న తర్వాతనే ఇప్పుడున్న రిజర్వేషన్స్ వచ్చినాయి బీసీలకి. ఉన్న ట్వంటీ సెవెన్ పర్సెంట్ కావచ్చు విద్య, ఉద్యోగం దీంట్లో రాజకీయాలలో ఇస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏంటి, దేశ జనాభాలో వీళ్ళు ఉన్న శాతం ఎంత, జనాభాలో ఉన్న సబ్బండ కులాలు తీసుకుంటే వీళ్ళ జనాభా ఎంత అయితే ఉందో అంత జనాభా ప్రకారం ఇవ్వాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటి, జనగణన చేస్తే లెక్కలు బయటపడతాయి, కానీ కేంద్ర ప్రభుత్వం జనగణన చేయట్లేదు.
ఓకే.
సో రాష్ట్రంగా రాష్ట్రాల వారికి ఎంత వాటా తీసుకోవాలనే దాని మీద రేవంత్ రెడ్డి వాళ్ళు గవర్నమెంట్ కావచ్చు, వీళ్ళు ఒక జనగణన చేసి వీళ్ళ వాటా ఎంత ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చట్టబద్ధంగా తీసుకుంటే ఆ చట్టం అమలైతేనే ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. లేకపోతే మహారాష్ట్రలో కావచ్చు, లేదా మిగతా ప్రభుత్వాలలో కావచ్చు, అక్కడ కోర్టుకు వెళ్తే కోర్టు కొట్టేసింది, ఎందుకు ఇది న్యాయబద్ధంగా లేదు అని. మరి న్యాయబద్ధంగా రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కోర్టులోకి ఆల్రెడీ మనం అనుకుంటున్నట్టుగానే కోర్టులోకి వచ్చింది, బిల్లు అమలైన తర్వాత ఆ బిల్లుని వీళ్ళు షెడ్యూల్లో చేరిస్తేనే దీని చట్టపరమైన చిక్కులు రాకుండా సమస్య సద్దుమణుగుతుంది. ఇందులో చాలా మంది కూడా మన స్థానిక ఎలక్షన్స్లో చాలా మంది లబ్ధి చేకూరుతారు, వాళ్ళ వర్గాలకు లబ్ధి చేకూరుతుంది ఇక్కడ.
ఓకే.
కానీ ఇక్కడ రాజకీయంగా ఇప్పుడు రాజ్యాంగ ప్రియాంబులోనే ఉంటుంది మనకి సామాజిక సమానత్వము, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం అని ఉంటుంది. మరి ఇక్కడ ఈ సమానత్వం లేదు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ సమానత్వం కావాలని కొట్లాడుతున్న క్రమంలో ఈ సమానత్వం సరే వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్కి అనుకూలంగా చేశారు. కానీ ఇదే ప్రభుత్వం వాళ్ళు అనుకుంటే కోర్టు దాకా రాకుండా కూడా చేయొచ్చు.
ఓకే.
ఎందుకు చేయొచ్చు? ఆల్రెడీ మన కళ్ళ ముందర తమిళనాడు వాళ్ళు చేశారు. తమిళనాడులో ఇలాంటి ఇష్యూ వస్తుందనే పార్లమెంట్లో పోయి దాదాపు ఒక నలభై యాభై రోజులు ధర్నా చేసి ఆ షెడ్యూల్లో చేర్పించుకొని వచ్చి వాళ్ళు హ్యాపీగా తీసుకుంటా ఉన్నారు.
ఓకే.
మరి ఇక్కడ కూడా కార్యక్రమం చేయొచ్చు. మన వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళిండ్రు, పోయినాము, వచ్చిండ్రు అంతే. కానీ అక్కడ బీజేపీని పార్లమెంట్లో పోయి ఇక్కడున్న మంత్రులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, పార్లమెంట్లో కొట్లాడాలి పోయి ఇది షెడ్యూల్లో చేర్చండి అని అక్కడ కొట్లాడితే ఇక్కడ శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది.
ఓకే. సో ఇక్కడ ఒకవేళ తెలంగాణకి ఈ BC Reservation ఇస్తే కనుక అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా అట్లా అడుగుతారు, కొట్లాడతారు హైకోర్టుతో అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి దానికి ఏమంటారు?
ఇది వాళ్ళ ఆరోపణ అనొద్దు, దీన్ని వాస్తవానికి ఆకలైనా కూడా అడుగుతాడు.
ఓకే.
ఇప్పుడు అక్కడ తమిళనాడులో న్యాయబద్ధంగా జరిగింది కాబట్టి మాకు ఇక్కడ కావాలంటే జనాభా తక్కువ ఉన్న దగ్గర అడగట్లేం కదా, జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కూడా కావాలంటున్నాం.
ఓకే.
దీన్ని ఆదర్శంగా తీసుకున్నాడు రేపు కర్ణాటకలో అడుగుతారు, దీన్ని ఆదర్శంగా తీసుకున్నాడు కేరళ కూడా అడుగుతారు, తప్పులేదు కదా. ఈ సమస్య దేశవ్యాప్తంగా ఉంది. వాస్తవానికి దేశంలో జనగణన జరిగి జనగణన పార్లమెంట్లోనే ఎవరు వాటా అంత అని చట్టం చేస్తే ఈ సమస్య ఉండదు.
పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వాలు చేయట్లేదు కాబట్టి రాష్ట్రాల వారిగా కొట్లాడాల్సి వస్తుంది. రాష్ట్రాల వారిగా దీన్ని సంపాదించుకునే దిశగా పోతున్నారు తప్ప అడగడం తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ అడగాల్సిందే కూడా అది.
సో అంటే ఈ రోజు అయితే రెండు గంటల పదిహేను నిమిషాలకి BC Reservation గురించి అయితే ఒక రాబోతుంది అని చెప్పేసి అయితే అంటారు. మరి అది వస్తుందా లేదా అని మీరేమనుకుంటున్నారు, లేకపోతే మళ్ళీ వాయిదా పడుతుందని అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ మేడం ఇప్పుడు కోర్టులో వాస్తవంగా నిన్ననే జరుగుతుంది అనుకున్నాము. వాడు కోర్టు ప్రాసెస్ అంటే ఇక్కడ అక్కడ అన్ని రకాలుగా వాడు విని చట్టంలో ఏముంది చట్ట ప్రకారమే పోవాలని కోరుకుంటుంది కోర్టు. ఒకవేళ వీళ్ళు చట్టరహితంగా చేసిండ్రు, చట్టానికి వ్యతిరేకంగా చేసిండ్రు అంటే కోర్టు నుంచి నెగిటివ్ ఆన్సర్స్ వస్తాయి మనకి. అందులో కోర్టు ఉద్దేశం కానీ వేరే ఉద్దేశం కాదు. చట్ట ప్రకారంగా జరిగితే కోర్టు ఖచ్చితంగా చట్ట ప్రకారం ఉంది కాబట్టి దీన్ని అమలు కావాలని చెప్పేసి అంటది. యాజ్ ఏ మేమందరం కూడా విద్యార్థులుగా కావచ్చు, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కావచ్చు, ఆల్రెడీ మా చాలా సమావేశాలలో కూడా డాక్టర్ విశారద మహారాజ్ గారు అనేక సమావేశాలలో చెప్పడం జరిగింది, ఇది చట్టబద్ధత లేదు, ఇది చట్టబద్ధత కావాలంటే మరో ఉద్యమం జరగాలి, మరో రూపంలోకి రావాలి అని. సో ఆ రకంగా చట్టబద్ధత చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆ చట్టబద్ధంగా ఉంది అనుకోండి కోర్టులు మనకు అడ్డం రావు. కాబట్టి కోర్టును మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే సానుకూలంగా రావాలని కోరుకుంటున్నాం. ఒకవేళ హైకోర్టులో ఒకవేళ ఇక్కడ ఉన్న ప్రజలను ఉద్దేశించి చట్ట ప్రకారం అటు ఇటు జరిగినా మరి దీన్ని సవాల్ చేస్తానికి పార్లమెంటుకు పోతారు వాళ్ళు. కాబట్టి దీని చట్టబద్ధత కోసమే పరిపూర్ణంగా దీన్ని శాశ్వత పరిష్కారం కాబట్టి ఈరోజు రిజల్ట్స్ ఏదొచ్చినా దాన్ని యాక్సెప్ట్ చేసి అందులో నుంచి గవర్నమెంట్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, దాని ఒక చిత్తశుద్ధి కోసం ఏం చేయాలి, శాశ్వత పరిష్కారం కోసం ఫైట్ చేయాలి. అంతకుమించిన ఆప్షన్ లేదు.
Right, thank you so much అండి. సో చూసారు కదా ఇది పరిస్థితి. ఈ రోజు రెండు గంటల పదిహేను నిమిషాలకైతే కోర్టు ఏది అనేది కూడా పాస్ చేస్తుందా లేకపోతే వాయిదా వేస్తుందా అనేది కూడా ఇంకా చూడాల్సి ఉన్న పరిస్థితి. మన స్టేట్ యూనియన్ లీడర్స్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు. మరి అప్పటిదాకా keep watching Hit T V. Video journalist Praveen తో Shweta Gangadhar, Hit T V, Osmania University.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.